Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తీసుకుంటున్న అంశం, వీధి చివరి ఇంటికి వాస్తు దోషం ఉంటుందా? ఈ ప్రశ్న నన్ను మన ప్రేక్షకులు చాలామంది ఫోన్ చేసి, వాట్సాప్ మెసేజ్ చేసి అడిగారు. దానికి సంబంధించినటువంటి సమాధానం ఇప్పుడు ఇస్తాను, చూడండి. ఇది ఈరోజు ప్రశ్న, వీధి చివరి ఇంటికి వాస్తు దోషం ఉంటుందా? మనం ఇంతకుముందు వీధి పోటు గురించి తెలుసుకున్నాము. కానీ వీధికి చివరిలో ఉండేటువంటి ఇంటికి ఎటువంటి దోషం ఉంటుందా? ఆ విషయాల గురించి మనం చర్చించుకోలేదు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ప్రతి గ్రామంలో కానీ, పట్టణంలో కానీ, నగరంలో కానీ మనకు ఈ విధంగా వీధి ఉంటుంది. వీధి, రోడ్డు, బజారు ఏదైనా అనొచ్చు మనము. ఇది ఇళ్ల మధ్యన ఉండేటువంటి వీధి. సీసీ రోడ్డు కావచ్చు, మట్టి రోడ్డు కావచ్చు, మామూలుగా ఏదైనా సరే ఒక బజారు. అయితే ఈ బజారుకు ఇక్కడ ఇండ్లుంటాయి. ఈ విధంగా ఇండ్లు ఉంటాయి కదా. ఈ బజారుకు ఇండ్లు అనేవి రెండు పక్కలా ఉంటాయి. ఇటు పక్క కూడా ఇదే విధంగా ఇండ్లు ఉంటాయి.
ఈ విధంగా మనకి ఒక వీధికి రెండు వైపులా ఇండ్లు ఉంటాయి. ఇది ఉత్తర దక్షిణం నడిచేటువంటి చంద్రవీధి అనుకుంటే ఇవి తూర్పు ముఖం కలిగినటువంటి ఇల్లు ఇవైతాయి, పడమర ముఖం కలిగినటువంటి ఇల్లు ఇవైతాయి. అంటే ఇక్కడ నుండి ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్ళడానికి, ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్తున్నటువంటి వీధి అయినట్టయితే ఇటుపక్క కట్టిన ఇండ్లకి తూర్పు ముఖద్వారం సింహద్వారం ఉంటుంది, వీటికి పశ్చిమ ముఖద్వారం ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా ఉత్తర దక్షిణం కాకుండా తూర్పు పడమర అనేటువంటి సూర్యవీధి అయితే ఇవి ఉత్తరముఖంగా ఉంటాయి, ఇవి దక్షిణముఖంగా ఉంటాయి. సరే, ఇండ్లు ఎలాగైనా ఉండొచ్చు, ఆ వీధిని బట్టి వీధి పరిస్థితిని బట్టి ఇండ్లు ఆ విధంగా కట్టుకుంటాం మనం. అయితే మనకు కూడా ప్రధాన సమస్య ఏంటంటే ఈ వీధి ఇలా వెళ్తున్నప్పుడు ఈ వీధి ఏ ఇంటికైనా తాకితే, ఎదురు చూపు తాకితే అది వీధి పోటు అంటాం మనం. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఇక్కడ ఏ ఇంటికి ఈ వీధి తాకడం లేదు, ఏ ఇంటిని చూడటం లేదు. ఈ వీధి వీధిలాగే ఉన్నది, ఆ వీధి పక్కన అవతల ఇండ్లు ఉన్నాయి, యువతల ఇండ్లు ఉన్నాయి. కాబట్టి వీటికి వీధి పోటు అనేది లేదు. కానీ మన ప్రశ్న ఏంటి, వీధి చివరి ఇంటికి వాస్తు దోషం ఏమైనా ఉంటుందా వీధి వల్ల అని. అదేంటంటే ఈ వీధి ఇక్కడ నుండి గ్రామం లోపల నుండి ఈ వీధి ఇలా వచ్చి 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 ఈ చివరకు ఇలా ఎండ్ అయిపోతుంది. ఊర్లో ఇది ఒక సెంటర్ అనుకుందాం, కూడలి అనుకుందాం. ఒక కూడలి నుండి మొదలై ఇలా వచ్చి ఈ వీధి ఒక చివర అంతమైపోతుంది. ఇలా ప్రతి వీధి అలాగే ఉంటుంది, ఏదో ఒక చోట ఆ వీధి అంతం కావాల్సింది. ఈ అంతమైన చోట యువతల పొలాలు ఉంటాయి, ఇది మనందరికీ తెలుసు. ఈ విధంగా వీధి అంతమైన చోట పొలాలు ఉంటాయి, లేదా ఏదైనా ఫ్యాక్టరీలు ఉంటాయి, ఇంకేమైనా కోళ్ళ ఫారాలు అటువంటి ఏమైనా ఉండొచ్చు. బయట ఏదో ఒకటి ఉంటుంది, వ్యాపారమైన సంబంధించింది కావచ్చు, వ్యవసాయపరమైనది కావచ్చు, ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఈ వీధి ఇక్కడికి వచ్చి ఇక్కడికి అంతమైన తర్వాత ఈ వీధి చివరన ఈ పంట పొలాల వాళ్ళు ఇక్కడ ఏదైనా ఒక ఫెన్సింగ్ కానీ, కంప చెట్లు కానీ, గేటు కానీ ఏర్పాటు చేస్తారు. ఇది మీ అందరికీ తెలుసు. ఈ పొలాలు చేసేవాళ్ళు ఇక్కడ నుండి ఇట్లా చుట్టూగా పొలాల రక్షణ కోసం ఈ విధంగా రక్షణ కవచాన్నిగా రక్షణ కంపెనీ ఏర్పాటు చేసుకుంటారు. అలా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ వీధి చూపు అనేది ఇక్కడికి వచ్చాక ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయం ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ వీధి చూపు అనేది డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోవాలి, అది కరెక్ట్ వాస్తు. ఇక్కడ నుండి మొదలైన వీధి చూపు ఇలా సీదా వస్తూ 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 ఇలా పొలాలకు ఆ వీధి వెళ్ళిపోవాల్సిందే, చూపు వెళ్ళిపోవాల్సిందే. మనుషులు ఎట్లాగూ వెళ్ళరు, ఇక్కడ దాకే బజారు ఉంది, ఇక్కడ దాకా వీధి ఉంది కాబట్టి మనిషి ఎట్లాగూ పొలంలో కాలు పెట్టి వెళ్ళడు. కానీ ఇక్కడ నుంచి మాత్రం ఇక్కడ ఏదైనా గేటు లాంటిది కానీ, ఒక కంచె కానీ, కంప కానీ, తడక కానీ ఏదైనా అడ్డం పెట్టినట్టయితే మాత్రం ఇక్కడ నుంచి వస్తున్నటువంటి దృష్టి దోషం అనేది ఇక్కడ నుండి వెనక్కు రిఫ్లెక్ట్ అయ్యి పరావర్తనం చెంది ఈ పక్కన ఉన్న ఇళ్ళ మీద ఆ ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీధి చూపు ఇక్కడ నుంచి మొదలయ్యి ఇలా ఇక్కడ ఏమి అడ్డం లేకుండా ఉంటే ఇలా వెళ్ళిపోద్ది, ఆ చూపు అనేది ఇలా వెళ్ళిపోతుంది, ఇలా ముందుకు వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ మనకి ఏదైనా కంప కానీ, తడక కానీ, గోడ కానీ, ఫెన్సింగ్ తీగ కానీ ఏర్పాటు చేసినట్లుగా ఉంటే మాత్రం ఈ చూపు ఇక్కడ నుండి మనకు రిఫ్లెక్ట్ అయ్యి ఈ ఇండ్ల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇలా చూపించడం వల్ల ఫస్ట్ ఈ ఇండ్లకు కష్టాలు స్టార్ట్ అవుతాయి. అది ఎటువంటి సమస్య అయినా రావచ్చు, కుటుంబ సమస్యలే రావచ్చు, ఆరోగ్య సమస్యలే రావచ్చు, ఇక సంతాన సమస్యలే రావచ్చు, ఆర్థిక ఇబ్బందులే రావచ్చు, ఆరోగ్య సమస్యలే రావచ్చు. కానీ వచ్చేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఖచ్చితంగా వస్తాయి. ఇందులో ఎటువంటి డౌటు లేదు, ఎవరిని ఇంకో ప్రశ్న అడగాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వీధి అనేది డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఎటువంటి తడకలు లేకుండా, ఎటువంటి అడ్డుగోడలు లేకుండా డైరెక్ట్ అటు వెళ్ళిపోవాల్సిందే. చూపు వెళ్ళిపోవాలి, మనిషి కాదు. మనిషి ఎట్లాగో ఇక్కడ గట్టు ఉంటుంది, పొలం గట్టు ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళిపోడు, ఇక్కడికే ఆగిపోతాడు, ఈ ఇంట్లోకి వస్తాడు. కానీ ఇక్కడ ఏమాత్రం ఒక కంప చెట్టు పెట్టినా, రెండు కంప మండలు అడ్డం వేస్తారు, పశువులు వస్తాయేమని ఇటు ఇటు చిన్న చిన్న రెండు మండలు వేస్తారు. ఆ మండలు వేసినా కూడా ఆ ఇండ్లకు దోషాన్ని కొట్టుకుంటుంది.
ఇది మీరందరూ దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా సరే వీధి చివర ఉన్న ఇంటికి ఈ దోషం ఉందా లేదా మీరు ఒక్కసారి పరిశీలించి చూసుకోండి, మీ అనుభవంలోకి వస్తుంది. కాబట్టి మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. వీధి చివర ఎప్పుడైనా సరే ఎటువంటి ఫెన్సింగ్ కానీ, ఎటువంటి గోడ కానీ, ఎటువంటి తడక కానీ, ఎటువంటి కంపమండలు కానీ కూడా మనం ఏర్పాటు చేయొద్దు. కనీసం మామూలు కంపమండలు బేస్మెంట్ లెవెల్లో ఇట్లా వేసేస్తారు, మామూలుగా వేస్తారు కదా, అట్లా కూడా వేయొద్దు. ఇక్కడ సెంటర్ కాడ ఏ విధంగా అయితే బజారు సాఫ్గా కనబడిందో అలాగే పొలాల్లో కనపడాలి. అప్పుడే ఈ దృష్టి దోషం అనేది రిఫ్లెక్ట్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే దృష్టి దోషం రిఫ్లెక్ట్ అయ్యి ఇక్కడ స్టార్ట్ అవుద్ది, ఈ ఇండ్ల కాడ స్టార్ట్ అవుద్ది ఆ ప్రభావం. ఈ ఇండ్లు చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా మెల్ల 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 మెల్లగా దిగజారి కుంగి కృషించిపోయిన తర్వాత అక్కడ నుండి ఈ ఇండ్లకు వచ్చేస్తుంది ప్రభావం. ఇవి దిగజారిపోయిన తర్వాత ఈ ఇండ్లకు వచ్చేస్తుంది ప్రభావం. ఈ విధంగా ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లును మింగేస్తూ వచ్చేస్తుంది. అంటే దాన్ని మనం ఒక మామూలు వాడుక భాషలో చెప్పాలనుకుంటే ఇది ఒక ప్రవహించే నీటి కాలువ కానీ, నీటి వాగు కానీ, ఏదైనా ఏరు కానీ, ఏదో అనుకుందాం, పంట కాలువ కానీ ఏదో అనుకుందాం. అలా నీరు ప్రవహించే కాలువ అయితే ఆ కాలువలో నీరు పడినా, చెత్తబడినా, మంచి పడినా, చెడు పడినా ఇక్కడ పడి అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు ఈ పక్కన ఎక్కడ చెత్త పేరుకోదు. అలా కాకుండా ఇక్కడ ఏదైనా అడ్డం వేసామనుకోండి, ఆ వస్తున్నటువంటి వరద కాలువకి ఆ వాగుకి ఏమాత్రం కొద్దిపాటి అడ్డు ఒక చిన్న రాయి పట్టేసినా ఆ రాయికి నీళ్లు తగిలి వెనక్కి దంతాయి. ఆ విషయం మనందరికీ తెలుసు. అక్కడికి వచ్చి నీళ్లు తగిలి వెనక్కి దాన్ని ఇక నిండుకుంటూ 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 పైదాకా ముంచేసుకుంటూ వచ్చేస్తుంటుంది. మనందరికీ తెలుసు కదా. అదే సేమ్ అదే సమస్య, అదే పరిస్థితి దృష్టి లోపానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. కాబట్టి మీరందరూ గమనించండి. ఈ వీధి చివర మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కంప కానీ, తీగ కానీ, అడ్డుగోడలు కానీ ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంచండి, ఎటువంటి దోషం ఉండదు. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. మీరందరూ ఈ విధంగా పాటించి హాయిగా, సంతోషంగా, సుఖంగా జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.